లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
ఉదయం నుంచి ఓపికగా మేమంతా మీరు ఇచ్చిన అమూల్యమైన సలహాలని ఎంత ప్రశాంతంగా కూర్చున్నామో అదేవిధంగా జూనియర్స్ ఉన్నారు, ఇంకా యువత కూడా చాలామంది ఉన్నారు సార్. కొద్దిగా మా సమయం కూడా మీరు ఇంపార్టెంట్గా భావించి కొద్దిగా అవకాశం ఇవ్వాల్సిన కోరుచున్నాము. దయచేసి ఉదయం నిజంగా చాలా సంతోషం వేసింది. 25 సంఘాలు నా లైఫ్లో మొట్టమొదటిసారిగా ఒక వేదిక మీద చూడటం. మేడం, నా పేరు మానికల గోపాలకృష్ణ, యానాది ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా వర్తించున్నాను. మహాకూటమి, యానాది సంఘాల మహాకూటమి ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా వర్క్ చేస్తున్నాను మేడం. నా లైఫ్లో కూడా చాలా అనుభవాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా రెండు విషయాలు అంటే క్లుప్తంగా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వర్గీకరణ గురించి పొద్దు నుంచి పెద్దలు చాలామంది అమూల్యమైన సలహాలు ఇచ్చారు sir. Thank you, thank you. చాలా సబ్జెక్టు నేను నిజంగా ఓపికగా విన్నాను. ఎవరైనా డిస్టర్బ్ చేస్తుంటే నాకు కోపం వస్తుంది, ఎందుకంటే మీరు మాట్లాడొద్దు, ఎందుకంటే ఏదైనా విలువైన విషయం ఏదైనా మిస్ అవుతారనే ఉద్దేశంతో మాట్లాడాను సార్. తప్పుగా అనుకోవద్దు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని కాదు. అదేవిధంగా ఇంతకు ముందు ఒక సార్ నిజంగా చాలా విలువైన విషయాలు చెప్పారు. నిజంగా ఈ వర్గీకరణ ఎవరికంటే నిజంగా ఎస్పెషల్లీ యానాదులకే. ఆ ఒక్క విషయాన్ని క్లియర్గా గట్టిగా నమ్మండి ప్రతి ఒక్కరు. 70 మందితో స్టార్ట్ అయిన ఉదయం మన సభ 30 మందికి వచ్చింది సాయంత్రానికి. అది కొద్దిగా బాధాకరమైన విషయమే, నిజంగా చాలా బాధపడుతున్నా. ఎందుకంటే అందరూ మేధావులు, వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం. నిజంగా ఇక్కడే ఒక లీడర్గా ఎదగడానికి ఒక సమైక్యతో నేను స్టార్ట్ చేశాను నా ప్రయాణము. ఈరోజు మా సంఘాల కూటమిలో ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను వర్క్ చేస్తున్నానంటే చాలా గర్వపడుతున్నాను. ఒక లీడర్గా ఉన్నందుకు కూడా చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా మనం పొందిన ఫలాలు మన నెక్స్ట్ తరం, మన 90% వెనకబడిన మన యానాది బిడ్డలకు అందజేయాలనే ఉద్దేశంతో ఇంత గొప్ప సభని, వేదికని ఇక్కడ ఏర్పాటు చేసిన మహాసంఘాల కూటమి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మెయిన్ విషయం ఏంటంటే వర్గీకరణ విషయం మీద మాట్లాడుతున్నాను సార్. నిజంగా ఎక్కడ మనకు పోటీ వస్తుందంటే అది వాస్తవం మేడం. ఎందుకు మరి లంబాడీసు వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ వెళ్తున్నారంటే ఒక 30 అంటే 3-4 తరాల నుంచి ఎడ్యుకేషన్ ఇచ్చే వాళ్ళు డెవలప్ అయి ఉన్నారు. యానాదులు అక్కడే ఉన్నారు. ఇంకా ఈ రోజు కూడా ఆధార్ కార్డు లేని స్థితిలో ఉన్నామంటే కేవలం అంత దూరం వెళ్ళలేకపోవడం కారణం, అదొక కారణం, గట్టి కారణము. వీళ్ళ వల్ల ఏం జరుగుతుందంటే ఎస్టీకి వచ్చిన 6% రిజర్వేషన్లో 5% వాళ్ళే ముందంజలో ఉంటున్నారు. సరే, దానికి వివిధ కారణాలు ఉండొచ్చు, వాళ్ళు సమర్థులు, యోగ్యులు, ఏదేదో చెప్తున్నారు. ఓకే, మన బాధ ఏంటంటే మన తరతరాల నుంచి ఎప్పుడు ఒక 70-80 సంవత్సరాల నుంచి యానాది కమ్యూనిటీ అనేది అలా చేపలు పట్టుకునే కాడ ఆగిపోయి ఉన్నాం. ఇంకా ఇప్పుడు ఈ వర్గీకరణ నిజంగా మనకి ఒక అదృష్టం, వరం అన్నమాట. ఈ వరాన్ని మనం అందిపుచ్చుకోలేదంటే ఇంకా మనకి లేదు అవకాశం. దీనికి సంబంధించి ఒక ప్రణాళిక ఎలా వేస్తే బాగుంటుంది, ఒక కమిటీ.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.